గుంటూరు జిల్లా పొన్నూరు మండలం బ్రాహ్మణ్ కోడూరు అనే గ్రామంలో ఉన్నాము. ఆ, అయ్య- తాతగారి పేరు సౌపాటి ప్రభాకర్ గారు.
సౌపాటి సౌపాటి ప్రభాకర్. నా పేరు సౌపాటి ప్రభాకర్. మాది బ్రాహ్మణ కోడూరు, గుంటూరు జిల్లా పొన్నూరు మండలం. మా తండ్రి సౌపాటి నల్లయ్య, నా తల్లి సౌపాటి కరుణమ్మ. మాది జాలరి కుటుంబం, వ్యవసాయ కుటుంబం. మా నాన్నగారు మరి పంచాయతీ ప్రెసిడెంట్గా చేస్తూ మరి నన్ను కష్టపడి ఉన్నత చదువు ఉన్నత చదువులు చదివించి నా భవిష్యత్తు బాటై నన్ను ఎంతో ప్రేమతో పెంచారు. నేను పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున జన్మించాను. నేను ఆర్టీసీలో కండక్టర్గా చేస్తూ మరి పంతొమ్మిది వందల రెండు వేల పన్నెండవ సంవత్సరంలో కండక్టర్గా రిటైర్మెంట్ అయ్యి సాహిత్యం వైపు నా దృష్టి మరల్చి దాదాపు ఎన్నో అవార్డులు, ప్రశంసా పత్రాలు, శాలువాలు అందుకొని ఉన్నాను. నాకు ఎన్నో మెమంటోలు అందుకొని ఉన్నాను. రేపు వచ్చే నెల హైదరాబాదు త్యాగరాయ కళామండపం నందు నంది అవార్డు అందుకోబోతున్నాను.
ఇన్స్పిరేషన్ ఏంటండి? అంటే దీనికి ఇలా మీరు చేసుకోవడానికి మీ ఇన్స్పిరేషన్ ఏంటి? ఇలా సాధించడానికి, ఇన్ని అవార్డ్స్ సాధించడానికి మీ ఇన్స్పిరేషన్ ఏంటి?
నాకు సాహిత్యం పట్ల మక్కువ. నేను చదువుకునేటప్పుడు కూడా సాహిత్యం పట్ల మక్కువతో అప్పుడప్పుడు కవితలు రాస్తూ ఉండేవాడు. అది రాను రాను మరి నాలో కవితాశక్తి విజృంభించి మరి నేను అనేక రాజమండ్రి, హైదరాబాదు, తణుకు, మార్ మార్కాపురం, హైదరాబాద్, అమరావతి, గుంటూరు, విజయవాడ అనేక ప్రోగ్రామ్స్లో పాల్గొని ఎన్నో అవార్డులు పొంది ఉన్నాను. నాకు నా ప్రతిభను మెచ్చి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నాకు సాహితీ రత్నం గుర్రం జాషువా ప్రతిభా పురస్కారాన్ని మరి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఆనాటి మంత్రి, తర్వాత గుంటూరు జిల్లా మేజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో నాకు అందజేశారు. నాకు ఇప్పటికీ దాదాపు ఒక ముప్పై అవార్డ్స్ చిల్లర వచ్చి ఉన్నవి. నేను మొన్ననే ప్రభాత అక్షరముల అనే నా పేరుతో ఓ కవితా సంపుటిని వెలువర్చి వెలువరించాను. ఇంకా మూడు వందల యాభై పై చిలుకు కవితలు ఉన్నవి. వాటిని కూడా ప్రసరించడానికి సిద్ధపడుచున్నాను.
అంటే మీరు ఇంకా బుక్స్ రాస్తున్నారా? ఇంకా?
బుక్స్ ఇంకా ఉన్నాయి, మూడు వందల యాభై పుస్తక కవితలు ఉన్నాయి. నేను వేసింది ఇరవై ముప్పై మూడు మాత్రమే కవితలు ఉన్నాయి వేసింది.
ఓకే ఓకే మీరు పర్సనల్గా రాసుకున్నారు, అవి మీరు ఇంకా పబ్లిష్ చేయాల?
ఇంకా మూడు వందల యాభై చిల్లర ఉన్నాయి. పబ్లిష్ చేయాల, చేయి తప్పనిసరిగా చేస్తాను.
ఓకే, అవి మీరు పబ్లిష్ చేయగలుగుతా చేస్తారు.
అది
ఓకే, ఇష్టమైన అవార్డు అంటే మీకు ఎక్కువ ఇన్స్పిరేషన్ కలిగించిన అవార్డు?
నాకు రవీంద్ర భారతిలో మరి రెండు వేల ఇరవై ఒకటిన రవీంద్ర భారతిలో అద్భుతమైన అవార్డు ఇచ్చారు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నేను అవార్డు పొందంటే నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన జన్మగా భావిస్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ శ్రీశ్రీ కళావేదిక వాళ్ళు అనేక అవార్డులు అందజేశారు.
హ్మ్.
వాళ్ళు పెద్ద ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా ఉన్న పెద్ద సంస్థ అది.
హుహు.
అది నాకు వాళ్ళ నుంచి ఎన్నో అవార్డులు పొంది ఉన్నాను. ఆ అవార్డులతో పాటు మరి తెలుగు ప్రభావం, మరి కొండవీటి రచయితల సంఘం ఆధ్వర్యంలో మన ఈ మధ్య ఒక కవితను లో ఒక అవార్డు కూడా ఇచ్చారు.
హుహు. హ్మ్.
ఇంకా ఎన్నెన్నో అవార్డ్స్ నేను సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే. మిమ్మల్ని ఎవరైనా ఇంటర్వ్యూస్ చేయడం గాని, ఎవరైనా గుర్తించడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా? ఆ!
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
Okay. Okay.
నాకు పత్రికా విలేకరులు, ఎడిటర్స్ చాలామంది నన్ను ప్రోత్సహిస్తున్నారు.
Okay.
నేను ఇప్పటికీ చాలా మరి పేపర్లో నా ఫోటోలు, నా కవితలు కూడా వస్తూ ఉంటాయి.
Okay.
మరి వాళ్ళు నాకు చాలా చేయూతనిస్తున్నారు. మరి వాళ్ళకు కూడా నేను కృతజ్ఞత తెలియపరుస్తున్నాను మన పత్రికా విలేకరులకి, ఎడిటర్స్కి.
ఓకే. ఇప్పటికి మీరు ఇప్పటికీ అవి పబ్లిష్ అవుతున్నాయి పేపర్స్‌లో.
ఆ పబ్లిష్ అవుతానే ఉన్నాయి.
ఓకే. ఏ పేపర్ అండి అది?
ఈనాడు, సా జ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక,
ఓకే. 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 దాంట్లో మీది ఒక పాట ఉంటుంది. మీ కవితలుంటాయి దాంట్లో.
కవితలు, సన్మానాలు ఉన్నాయి.
ఆ! ఓకే.
దానికి తోడు హైదరాబాద్ ఉదయం చట్టం అనే పత్రికలో డైలీ ఒక కవిత నాది తప్పనిసరిగా వస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
డైలీ ప్రతి రోజు ఒక కవిత వస్తుంది.
ఓకే. ఓకే.
అది నాకు నా కవితలు అన్నీ ఆణిముత్యాలే ఉన్నాయి.
సో, ఇప్పుడు మా ఛానల్ గురించి మా మా కోసము ఒక సాహిత్యం మీరు చెప్తే బావుంటదని ఆశిస్తున్నాం.
నేను ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తూ ఆ కవితలు రాస్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నేను కాలేజీ పిల్లలు వాళ్ళ వేష వేషాలు ప్రవర్తనను చూసి ఒక ఒక ఇరవై సంవత్సరాల ఒక కవిత రాశాను.
హ్మ్. చెప్పండి.
కాలేజీకి వెళ్ళే నా చెల్లెమ్మ, మనసు దారకమ్మ నా చెల్లెమ్మ, పోకిరోళ్ళుంటారు పోజులేస్తుంటారు, కొంట కుర్రోళ్ళుంటారు కోరసూపులు చూస్తుంటారు, వారసూపులు చూస్తుంటారు, డావు సరిగానుంటారు, డ్రెస్సులు మారుస్తుంటారు, వచ్చిన పని మరసి వయ్యారంగా నడుస్తుంటారు, చదువులు వీడి సంకలెగరేస్తుంటారు, వంటి నిండా బట్టలేయమ్మ ఓ చెల్లెమ్మ, వగలబోకమ్మ నా చెల్లెమ్మ, రోజులన్నీ మనవి కావు రోగిష్టాలు ఉంటారు కనిపెట్టు కదలమ్మ ఓ చెల్లెమ్మ అంటూ ఒక ఇరవై ఐదు సంవత్సరాల నాడు ఈ కవిత రాశాను.
ఓకే. ఓకే. చాలా బావుందండి మీ కవిత.
నేను అప్పుడప్పుడే స్పందించి ఐదు నిమిషాలలో ఐదు నిమిషాలను కవిత రాసే భగవంతుడు నాకు వరం ఇచ్చాడు.
ఆ! ఓకే. ఐదు నిమిషాల్లో మీరు అప్పటికప్పుడు ఏదైనా మీరు ఓకే.
ఐదు నిమిషాల్లో నా కవిత అప్పటికప్పుడే. నా ప్రతి కవితలను ప్రాసలు తప్పనిసరిగా ఉంటాయి.
ఓకే. అంటే మీరిప్పుడు ఏదైనా చెప్పంగాల్నే ఒక ఫైవ్ మినిట్స్‌లో మీరు మీరే ఆహ్, క్రియేట్ చేసుకుంటారు.
నా మెమొరీ వెంటనే రాసేస్తాను.
మన సౌపాటి ప్రభాకర్ గారు ఇల్లాల గురించి ఒక కవిత చెప్తారు.
నా కవితలు చట్టం ఉదయం అనే పేపర్లో, హైదరాబాద్ పేపర్లో రోజు ఒకటి ప్రచురిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇల్లాలే ఇంటికి వెలుగనే కవిత వినిపిస్తాను. ఇల్లాలు ఇంటికి వెలుగైతే భర్త భవిష్యత్తుకు బాట. ఇల్లాలు తెలివైనదైతే ఇల్లంతా వెలుగవుతుంది. తండ్రి బాధ్యత గలవాడైతే తమ పిల్లలు ప్రయోజకులవుతారు. భార్యాభర్తల బంధం విడదీయలేని అనుబంధం. అది ప్రేమానురాగాల బంధం, పెనవేసుకుపోయే బంధం. తాళి కట్టిన నాటి నుండి అర్ధాంగ అర్హత పొంది సూర్యోదయాన్ని లేచి ఇంటి పని వంట పని చేసి పిల్లలను పాఠశాలకు పంపి మనవాడిన మగని ఆఫీసుకు పంపి విడిచిన బట్టలను ఉతికి ఆరవేసి ఇస్త్రీ మడతలో శుభ్రపరిచి అన్నీ చేసి అమ్మను మరిపిస్తుంది. ఇంటికి ఆమె వెలుగవుతుంది. తమ పిల్లలే సర్వస్వం అనుకుంటుంది. భర్తే దయంగా భావిస్తుంది ఆ ఇల్లాలు. ఆమె ఇంటికి వెలుగు ఇల్లాలిగా ఇంటికి ఇల్లాలిగా భర్తకు అనురాగాల మల్లిగా తన కష్టాలను కన్నీళ్లను కనురెప్పల సాటును దాచుకొని ఆ ఇంటి కోడలుగా కొందరికి అక్కగా మరి కొందరికి వదినగా ఉంటూ సంసారాన్ని చక్కని మార్గం మళ్ళిస్తుంది ఆ గృహిణి. గృహిణి గృహానికే కాదు ప్రపంచానికి వెలుగు అవుతుంది.
సూపర్ అండి.
ఇంకొకటి ఇంకోటి
ఇంకోటి చెప్తారంట, అమ్మ భార్యల అనుబంధాలు.
అమ్మ భార్యల అనుబంధం. మన అమ్మ మనకు జన్మనిస్తే భార్య బతుకునిస్తుంది. అమ్మ అనురాగాన్ని పంచితే భార్య మనసు పంచుతుంది. అమ్మ కష్టపడి మనసును పె మనలను పెంచితే భార్య కష్టాలను ఎదుర్కొని మనకు బతుకునిస్తుంది. అమ్మ బిడ్డ కడుపు నిమురుతూ బిడ్డకు అన్నం తినిపిస్తుంది. భార్య భర్తపై ప్రేమ ఒలకబోస్తూ గోరుముద్దలు తినిపిస్తుంది. అమ్మ తన బిడ్డ కనపడకపోతే తల్లడిల్లుతుంది. భార్య తన భర్త సమయానికి ఇంటికి రాకపోతే కంగారు పడుతుంది, కలత చెందుతుంది. అమ్మ అనురాగం పంచితే భార్య మమకారం పంచుతుంది. అమ్మ బిడ్డను పెంచి పెద్ద చేస్తుంది. భార్య భర్తకు జీవితకాలం సేవలు అందిస్తుంది. అమ్మ చదువు నేర్పిస్తుంది, భార్య బతుకు నేర్పిస్తుంది. అమ్మ తన బిడ్డకు కష్టాలు వస్తే కన్నీళ్లు పెడుతుంది. భార్య తన భర్తకు కష్టాలు వస్తే నేనున్నాననే భరోసా ఇస్తుంది. ఇంతటి విశిష్ట గల పాత్రధారులు అమ్మ భార్యలు. అమ్మతో సమానమైనది భార్య. వీరిద్దరిది విడదీయలేని బంధాలు. ఒక ఓ మగమహారాజులారా, అమ్మను మరువవద్దు, భార్యను వీడవద్దు. బంధాలకు అనుబంధాలకు ప్రతీకలు అమ్మ భార్యలు.
సూపర్ అండి, బాగా చెప్పారు. మీరు ఫస్ట్ నుంచి ఈ కవిత్వంలోనే ఉన్నారా, లేకపోతే ఏదో ఒక ఉద్యోగం చేస్తూ దీంట్లోకి రావడం జరిగిందా, లేదంటే ఫస్ట్ నుంచి మీకు ఇది మైండ్లో ఉందా, లేదా జీవనోపాధి గురించి ఆ, ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళారా?
లేదు, ఫస్ట్ నుంచి నాకు
మీరు ఏమని చెప్పగలరు?
నా వృత్తి కండక్టర్, నా ప్రవృత్తి కవిత గేయ రచన.
ఓకే.
నేను నాకు సాహిత్యం అంటే మక్కువ. మొట్టమొదటి నుంచి కూడా సాహిత్యం రాస్తూ అప్పుడప్పుడు రాస్తూనే ఉంటే ఉండేవాడిని.
ఉమ్, ఉమ్,
నిరుద్యోగి బ్రతుకు నిత్య అతుకు, అర్ధాకల బ్రతుకు అకచాట్ల మారి బ్రతుకు అంటూ మొట్టమొదట నిరుద్యోగ సమస్య మీద ప్రస్తావిస్తూ రాను రాను మరి సామాజిక స్పృహ మీద దాదాపు మూడు వందల యాభై కవితలు రాసి మరి ఒక ఇప్పుడు ఒక పుస్తకం కూడా ప్రింట్ చేశాను. నేను ఆర్టీసీ కండక్టర్ మొట్టమొదట. నేను డ్యూటీలో చేసేటప్పుడు మా ఆర్టీసీ వాళ్ళు నీ గుండె అయితే నాకేంటి, నా బండి ఆగకూడదు అనేవాళ్ళు, సెలవు అనేది ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
మరి ఆ ఆ దశ నుండి ఇప్పుడు మరి నాకు కండక్టర్ కన్నా కూడా ఈ సాహిత్యం పట్ల ఎంతో నాకు మక్కువ. నాకు మరి భగవంతుడిచ్చిన వరము, మరి నా నా తల్లిదండ్రులు ఇచ్చిన వరము తెలియదు, కానీ నాకు ఇప్పుడు దాదాపు ఒక ముప్పై అవార్డులు, ఒక ముప్పై ప్రశంసా పత్రాలు, ఒక డెబ్బై సన్మాన అది శాల్వాలు వచ్చి ఉన్నాయి.
ఓకే. అయితే మీరు ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్‌కి ఇంకా మీరు రాస్తున్నారు రోజు పేపర్‌లో.
ఆ రాస్తానే ఉన్నాను. రోజుకు ఒక కవిత హైదరాబాద్ పేపర్లో, నాది ఉదయం పేపర్లో పడతానే ఉంటుంది.
ఆ!
అది
ఓకే. ఇప్పుడు మా గురించి ఒక కవిత చెప్పల చెప్పగలరా? నేను ఒకసారి విన్నాను, భార్యలు గురించి భర్తలు పడే ఆ వేదనని మీరు కవిత రూపంలో రాసారంట. అది ఒకసారి మీరు చెప్పండి.
తప్పనిసరిగా వినిపిస్తానండి. నిన్నెట్లా భరించేదే ఓ పెళ్ళామా, బొంగమూతి పెట్టకే నా ముద్దుల పెళ్ళామా, బువ్వ తినవే ఓ పెళ్ళామా, మాటి మాటికి అలుగుతావు, మంచం మీద పండుకుంటావు, ఎక్కి ఎక్కి ఏడుస్తావు, ఏదేదో మాట్లాడతావు, అలక మానవే ఓ పెళ్ళామా, ఇరుగు పొరుగు నవ్విపోతారే నా ముద్దుల పెళ్ళామా, పెద్ద పెద్ద కోరికలు కోరకే పెళ్ళామా, వెనుక ముందు ఆలోచించు పెళ్ళామా, పలావు కావాలా చెప్పు పరుగు పరుగున పోయి తెస్తాను, గుడ్లు మిటకరించకే ఓ పెళ్ళామా, నీ గుడ్లు చూస్తే నాకు భయమేస్తుందే ఓ పెళ్ళామా, చిన్న చిన్న వేడుగు చిటికలో తెస్తాను పెళ్ళామా, షాపింగ్లు అంటావు, అమ్మలక్కను పురోగు చేస్తావు, బంగారం నా వల్ల కాదు పెళ్ళామా, చీర కావాలంటే చిటికలో తెస్తాను, చిరుబుర్రులాడకమ్మ పెళ్ళామా, చిందులు వేయకమ్మ నా ముద్దుల పెళ్ళామా, కొంతకాలం ఆగవే ఓ పెళ్ళామా, కోరికలన్నీ తీరుస్తాను, కోపం మానవే ఓ పెళ్ళామా, భార్యాభర్తలం అని మర్చిపోకు మనం మనం బాగుందామే ఓ పెళ్ళామా, కలిసి నడిస్తే కాపురం సాగుతుంది, కష్టాలు నష్టాలు భరిద్దాం పెళ్ళామా, సంసారాన్ని మనం ముందుకు కలిసి సాగిద్దామే నా ముద్దుల పెళ్ళామా.
వావ్! చాలా బాగుందండి. ఇది చాలా బాగా రాసారండి కవిత.
అది thank you thank you
ఇది ఇప్పుడు ప్రపంచంలో ప్రతి భర్త అనుభవిస్తున్న కష్టాలు ఒక కవిత రూపంలో మీరు రాశారు.
thank you.
ఇలాంటి మళ్ళీ మళ్ళీ మేము వింటామని కోరుతున్నాము.